హాయ్ అండి అందరికీ. ఈరోజు పల్లీ చట్నీ చేశానండి. అలాగే పెనాలు కూడా పన్ను చేశానన్నమాట. పల్లీ చట్నీ కోసం ఫస్ట్ అయితే నేను పచ్చిమిరకాయలు ఫ్రై చేస్తున్నానండి. పచ్చిమిరకాయలన్నీ ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన రాకుండా బాగుంటాయి. మా టిఫిన్ సెంటర్ స్టైల్లోనండి ఈ పల్లీ చట్నీ. సేమ్ ఇలాగే చేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి చట్నీ. ఈరోజు చేశాను కదండి, ఎంత బాగుందోనండి చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఈ విధంగా చేసుకొని దోశ వేసుకున్నారు అంటే చాలా బాగుంటుందండి. ఒక కప్పు పల్లీలు వేసానండి. ఒక పది పచ్చిమిరకాయల దాకా ఉంటాయండి. కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి నేను వేసినవి అయితే పర్ఫెక్ట్ కారం సరిపోయిందండి. విపరీతమైన కారము లేదు, అలానే చప్పగా లేదండి, పర్ఫెక్ట్గా సరిపోయాయి. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే మనకి చట్నీ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. అలా అని చెప్పి నల్లగా ఫ్రై చేసామనుకోండి, చట్నీ కలర్ కూడా మారిపోతుంది కదా, అప్పుడు అందంగా ఉండదన్నమాట చట్నీ. నల్లగా ఫ్రై చేయకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. మనకి తెలిసిపోతుందండి ఫ్రై అయ్యాయా లేవా అని. పల్లీలు అనేవి ఇలా పగులుతాయి అన్నమాట కొంచెం. ఆ పగిలినప్పుడు మనకి అర్థమైపోతుంది చక్కగా ఫ్రై అయ్యాయి అని. అలాగే ఒక కప్పు పుట్నాలు కూడా వేసానండి. పచ్చిమిరకాయలు, పల్లీలు, కప్పు పుట్నాలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసా. ఇంకా చట్నీ మిక్సీకి పట్టేసి ఇంకా గిన్నెలో వేస్తున్నానండి. గిన్నెలో వేసేసి ఇంకా తాలింపు చేసుకోవడమేనండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాండీలో మనము తాలింపు కూడా రెడీ చేసుకోవచ్చు. అంటే పోపు అంటారు కదండి, అలాగనమాట. పోపుని రెడీ చేసుకోవచ్చు అనమాట అదే బాండీలో. ఇంకా వేరే బాండీ పెట్టాల్సిన పని ఏం లేదు, ఆయిల్ బాండీనే కదండి అది. మనము ఇలా పోపు పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, చట్నీ కమ్మగా ఉంటుంది అనమాట. పోపు గింజలన్నీ యాడ్ చేశానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరగాయలు. ఎండుమిరగాయలతోటి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా నీట్గా ఫ్రై చేసేసుకొని తాలింపు వేసుకుంటే చట్నీ అయితే కమ్మగా ఉంటుందండి అసలు చట్నీ. ఈ విధంగా చేసుకోండి మీరు, చట్నీ చాలా బాగుంటుంది అన్నమాట. దోశలో కానీ ఇడ్లీలో కానీ ఇలాగా చట్నీలో వేసి కలిపేసుకోవడమేనండి. నేను టిఫిన్ సెంటర్లో కూడా ఇదే విధంగా చేస్తానన్నమాట. ఎవరైనా టిఫిన్ సెంటర్లు పెట్టుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందండి ఈ చట్నీ అయితే, కమ్మగా ఉంటుందన్నమాట అసలు.
ఈ విధంగా చేశారు అంటే చట్నీ ఇంకా అసలు ఎక్కడా ఈ టేస్ట్ అనేది రాదండి. మీకు చక్కగా ఉపయోగపడుతుందండి టిఫిన్ సెంటర్ వాళ్ళకి. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇంకా దోశ పెనాలు అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా ఎక్కువ ఉండేసరికి ఇవి క్లీన్ చేసి అది పన్ను చేయడం కూడా కష్టం అయిపోతుందండి. కాకపోతే ఏంటంటేనండి, ఈ పెనాలు ఐరన్ పెనాలు కాబట్టి ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయండి, పాడవడము అలా ఉండదన్నమాట. ఒకసారి మనం డబ్బులు పెట్టామంటే నష్టమేం లేదండి. ఇప్పుడు మనం మామూలుగా ఒక శారీ కొనుక్కున్నా కూడా అవుతున్నాయి కదండి డబ్బులు. అలాగా ఒక ఒక వస్తువు కొనుక్కున్నామంటే ఇది రోజు ఉపయోగపడేదే కదండి మనకి. చక్కగా జొన్న దోశలు, రాగి దోశలు అలాగా రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా మనకి వంటకి ఉపయోగపడుతుంది కదండి. కాస్ట్ ఎక్కువ అని మాత్రం అనుకోకండి, తప్పలేదండి, అంత పెట్టాల్సి వచ్చింది. లేదంటే మేము తక్కువే పెట్టేవాళ్ళము. తీసుకురావటం, అదంతా క్లీన్ చేయించడం చాలా వర్క్ ఉందండి ఇదంతా చేయడానికి. అందుకే అంత రేటు పెట్టాల్సి వచ్చిందనమాట. మీరు కాస్ట్ ఐరన్ కొనుక్కున్నా కూడా ఈ దీని మీద వచ్చినట్టు మీకు దోశలు రావండి. మీరు చూస్తున్నారు కదండి రోజు దోశలు ఎంత చక్కగా వస్తున్నాయో. మేము కూడా ముప్పై సంవత్సరాల నుంచి వాడుతున్నాం కదా, అందులో పాడైపోవడం అలాంటిది ఏమీ ఉండదన్నమాట. అలాగే ఉంటుంది. ఒకసారి కొనుక్కున్నాము అంటే ఒక్కసారి అలా పెట్టుబడి పెడుతున్నాం అనుకోవాలండి. ఇప్పుడు మామూలుగా కొన్ని కొన్ని మనం ఇంట్లోకి కిచెన్ కొనుక్కుంటూ ఉంటాం కదండి, ఎంత రేటు ఉంటున్నాయండి, రేటు ఎక్కువే ఉంటున్నాయండి. కానీ అవి కొన్ని రోజులే ఉంటాయన్నమాట. ఇదైతే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి పెట్టుబడి పెట్టామంటే ఇంకా ప్రతిసారి కొనుక్కోవాల్సిన అవసరము ఉండదు. అదే మనం నాన్ స్టిక్ తీసుకున్నాం అనుకోండి, కొన్ని రోజులకి అది పాడైపోతూ ఉంటుందండి. నాన్ స్టిక్ ఇంకా పడేయడమే మనం పక్కకి, ఉపయోగం ఉండదన్నమాట. ఆ నాన్ స్టిక్ అంతా పోయేదాకా కొంచెం వస్తాయండి దోశలు, ఆ తర్వాత నుంచి దోశలు రావు ఇంకా దాని మీద. అందులోనూ నాన్ స్టిక్లో కూడా తినకూడదని కూడా అంటున్నారు కదండి. ఇంకా అందుకే నేను అందరూ అడగడం వలన ఇలా నిర్ణయించుకున్నానండి. ఇలాగా తీసుకొచ్చేసి సీజనింగ్ చేసేసి ఇద్దాము అందరికీ అన్నట్టుగా చేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. మాకు కావాలి పెనము అనుకుంటేనే పెట్టుకోండి, అనవసరంగా ఎందుకు, ఎందుకంటే ఇంట్లో ఏదైనా ఉంటే అది వాడేసుకోండి, సరిపోతుంది. అందరికీ ఇలాగే చేసి ఇస్తున్నానండి. మీరు తీసుకోగానే చక్కగా ఒక క్లాత్తో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. కొంచెం మనసు ఒప్పలేదనుకోండి, ఓసారి వాటర్తో కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఇలాగా ఒకసారి క్లాత్తో నీట్గా మంచి క్లాత్ తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమేనండి.
వెంటనే రెడీ అయిపోతాయి అన్నమాట. మీకు పెనం వచ్చిన తర్వాత అది క్లీన్ చేసుకోవడము, దీని మీద వస్తాయో రావో దోశలు అనే టెన్షను అలాంటివి ఏమీ లేవండి. మీకు ఉపయోగపడుతుంది కాబట్టే చెప్తున్నానండి. మీరు అవసరం అనుకుంటే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాము, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము కదండి, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. లేదంటే నెంబర్కి ఫోన్లు తీయడం కొంచెం కష్టమే లేండి, ఫోన్లు కొంచెం ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే కొందరికి మెసేజ్ చేయడం రాని వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారులేండి. వాట్సాప్కి మీరు పంపించేసేయండి. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మంజు మీకు చెప్తుందండి, పెనం కాస్ట్ ఎంత అవన్నీ చెప్తుందనమాట. అవసరం అనుకున్న వాళ్ళు చేయండి. ఇది దోశ పిండి అండి, నేను చూపించాను కదా దోశ పిండి తయారు చేసుకోవడము, మన టిఫిన్ సెంటర్లో చేస్తాం కదండి, అదేనండి. చక్కగా వస్తాయండి దోశలు, నీట్గా కమ్మగా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూసారా, ఇంకా పలచగా కూడా వేసుకోవచ్చండి. మీరు అలా రుద్దుతూ ఉంటే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తూనే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి దోశలు. చక్కటి కలరు, క్రిస్పీగా కరకరలాడుతూ అండి చక్కగా. మెత్తగా కావాలంటే స్పాంజీ దోశలు నాకు కూడా చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నేను పెనం అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా రెడీ చేసి ఇస్తున్నానండి, టెన్షన్ ఏం పడక్కర్లేదన్నమాట. చక్కగా నీట్గా చేసిస్తున్నాను. మన టిఫిన్ సెంటర్లో చేసే దోశ పిండి అండి ఇది. ఆ పిండితోటే నేను దోశ అనేది చేస్తున్నాను. ఇంకా రకరకాల దోశలు అయితే చూపిస్తానండి. రాగి దోశలు, ఓట్స్ దోశ, ఇంకా రకరకాలు మల్టీగ్రెయిన్ దోశ అవన్నీ రెడీ చేస్తాను. రోజుకొకటి చూపిస్తూ ఉంటానండి. చూసారు కదా దోశ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. దోశ వేయడము రాని వాళ్ళు ఎవరైనా సరే, అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైనా కొత్తగా దోశలు వేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. మా ఇంట్లో అయితే మా పిల్లలే చేసేస్తారనమాట. ఇలాగ పెనం పెట్టేస్తారు, దోశ నిమిషాల్లో అలా రెడీ చేసేస్తారండి. అంత చక్కగా వస్తాయన్నమాట ఈ పెనాల మీద. నిజంగా వస్తున్నాయి కాబట్టే నేను చెప్తానండి, లేకపోతే ఎందుకండి అలాగా. నేను చాలా రోజులు పెనాలు మేము తీసుకురాము, మేము మా వల్ల కాదనే చెప్పానండి. ఇంకా ఎక్కువ మంది అడగడం వల్ల ఇలా తీసుకొచ్చామన్నమాట.
అలవాటు అయిపోయిందండి, ఏదైనా మాట చెప్పేటప్పుడు అనమాట అనేస్తున్నాను నేను. <laughs> అలా అలవాటు అయిపోయింది నేను అనడము. చూసారు కదండి, దోశ చూడ నీట్గా వస్తున్నాయండి. మీకు మెత్తగా కావాలంటే చక్క మెత్తగా వస్తాయి, కరకరలాడుతూ కావాలంటే కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మా టిఫిన్ సెంటర్లో వాడుతున్నాం కదండి పెనాలు, ఎప్పటికీ అలాగే ఉంటాయి అన్నమాట అవి. అందులో పాడైపోవడానికి ఏమి ఉండదండి. ఎక్కువ రేట్ అని మాత్రం అనుకోకండి. చూసారా, ఎర్రగా చక్కగా అసలు ఎంత బాగా ఫ్రై అయిందో దోశ. ఇంకా రెండు రెండు పెనాలు ఇలాగా నీట్నెస్గా చేసేస్తున్నానండి, పర్ఫెక్ట్గా చేసిస్తున్నాను అన్నమాట.
Me, where you I will be.